Welcome to Amantha's world. ఈరోజు మీకు మటన్ పులుసు, మనం ఫంక్షన్స్లో తినే మటన్ పులుసు ఎలా తయారు చేస్తారనేది చూపిస్తాను. మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇది చాలా మంచి రెసిపీ అండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్, ముందుగా మనం మసాలా ప్రిపేర్ చేసుకుందాము. మసాలా కావాల్సినవి ధనియాలు, జీలకర్ర, లవంగాలు, ఇలాచీలు, దాల్చిన చెక్క, అనాస పువ్వు, కొన్ని మిరియాలు. ఇవి వేయించుకోవాలి. ఈ మసాలా అనేది మన ఇష్టం అండి. కొంచెం ఎక్కువ స్పైసీ కావాలన్న వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, లేదు అంటే నార్మల్గా కొంచెం చెక్క, ధనియాలు అలా వేసుకోవచ్చు అంచనాగా. అంతే కదండి. ఎండు కొబ్బరి మనము దీంతో పాటు వేయించి వీటిని అన్నింటినీ మనం మసాలా దంచుకోవడం కానీ లేదా మిక్సీ చేసుకోవడం కానీ చేసుకోవాలి. వీటితో పాటు మనము ఎండుమిరపకాయలు ఒక 7-8 ఎండుమిరపకాయలు కొంచెం వాటర్లో నానబెట్టాలి. నానబెట్టిన తర్వాత వాటిని కూడా దాంతో కలిపి గ్రైండ్ చేసుకోవాలి. మీకు ఇందులో చూపించలేదండి, ఇదిగో ఇంతకు ముందే చేసుకున్నాము. అల్లం వెల్లుల్లి పేస్టు సపరేట్గా చేసుకోవాలి. మళ్ళీ దోస గింజలు, కొన్ని దోస గింజలు, గసాలు, గసగసాలు తెలుసు కదా, గసగసాలు దోస గింజలు నానబెట్టి అవి కూడా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాము. ఇది మీకు వీడియోలో ఇవ్వడం జరగలేదు కాబట్టి అవి కూడా చేసి పెట్టుకోండి. మీకు ఫుల్ ఇంగ్రీడియంట్స్ ఏమి వేయాలో నేను డిస్క్రిప్షన్ బాక్స్లో పెడతాను, చూడండి. ఇప్పుడు మనం మసాలా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు పొయ్యి మీద, కట్టెల పొయ్యి మీద మటన్ పులుసు కట్టెల పొయ్యి మీద చేస్తే ఇంకా టేస్ట్ని మనం చెప్పలేమండి. చాలా చాలా పీసులు కూడా మంచిగా ఉడుకుతాయి, బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. కాబట్టి వీలైన వాళ్ళు చేసుకోవచ్చు, వీలు కాని వాళ్ళు చేయలేమనుకోండి. ఇక్కడ చూడండి, నేను 2 kgs mutton తీసుకున్నాను కాబట్టి ఉల్లిపాయలు ఎక్కువగా కట్ చేసాము. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసి అవి రోజ్ కలర్ వచ్చే వరకు వేయించుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటాము. ఇది పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని ఇప్పుడు ఆ మటన్ని అందులో వేసుకుంటాం అన్నమాట. వేసుకొని ఒక్క 5 మినిట్స్ ఉడికించుకోవాలండి. ఉడికించుకున్న తర్వాత అంటే మనం ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇది ఉల్లిపాయలు, ఈ మటను కలిపి మంచిగా ఒక 5-10 మినిట్స్ ఉడకాలి. ఉడికితేనే అప్పుడు మనం ఉడికిన తర్వాత వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత పసుపు, ఇప్పుడు ఉప్పు, కారం అన్నీ వేసుకోవాలి. నిజంగా అండి, ఇది మనం ఫంక్షన్లో కర్రీ మటన్ పులుసు వేస్తారు కదా, ఆ కర్రీ తింటే ఎంత టేస్ట్గా అనిపిస్తుందో ఇది కూడా సేమ్ అదే టేస్ట్తో అనిపిస్తుంది. మీరు కావాలంటే చేసి చూడండి. కట్టెల పొయ్యి మీదే చేయాలని లేదు, మనం మామూలు స్టవ్ మీద చేసుకున్నా కానీ ఈ ఇంగ్రీడియంట్స్ అయితే నేను చెప్పినట్లుగా చేస్తే మీకు మంచిగా రెడీ అవుతుంది. ఇప్పుడు పసుపు, ఉప్పు, కారం వేసాం కదా, వేసిన తర్వాత టమాటాలు కూడా యాడ్ చేసుకోవాలి. టమాటా యాడ్ చేసి మళ్ళీ ఒక 10 మినిట్స్ ఉడికించుకోవాలి. ఉప్పు, కారం, పసుపు వేసిన వెంటనే వాటర్ పొయ్యొద్దండి. అది కొంచెం ఒక 10 మినిట్స్ ఉడికిన తర్వాత ఇప్పుడు పెరుగు వేసుకుంటాం. పెరుగు ఒక 5 స్పూన్స్ అయితే సరిపోతుంది. నేను క్వాంటిటీ ఎక్కువ కాబట్టి, మటను ఎక్కువ ఉంది కాబట్టి కొంచెం పెరుగు ఎక్కువ తీసుకున్నాను. ఒక 5 స్పూన్స్ అయితే తీసుకున్నాను చిన్న కప్పుతో. కాబట్టి మనం క్వాంటిటీని బట్టి పెరుగు వేసుకోవచ్చు. ఇప్పుడు వాటర్ పోయాలి. వాటరు మనం మటన్ కాబట్టి కొంచెం వాటర్ ఎక్కువే అవసరం అవుతుంది. అది మెత్తగా ఉడకాలి కాబట్టి వాటర్ ఎక్కువగా యాడ్ చేసుకోవాలి. మనం యాడ్ చేసుకున్నామండి. తర్వాత ఉడికిపోయిన తర్వాత ముక్క తీసి చూస్తే కనుక మనకి ముక్కని పట్టుకొని చూస్తే మనకు ఉడికిందో లేదో తెలిసిపోతుంది. నేను చూడండి సగానికి ఎక్కువ వాటర్ పోసుకున్నాను, కానీ ఇప్పుడు కర్రీ నాకు కావాల్సిన కన్సిస్టెన్సీలోకి వచ్చిందండి. ఇప్పుడు మసాలా ముద్దలు ఏంటంటే ఈ మసాలా చేసుకున్నాం కదా అది, దాంతోపాటు గసగసాలు, దోస గింజలు చేసుకున్న పేస్ట్ని కూడా కలిపి ఇందులో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఫైనల్గా కొత్తిమీర వేసుకోవాలి. చూడండి, ఎంతో రుచికరమైన మటన్ పులుసు రెడీ.